హలో ఫ్రెండ్స్ సో అందరికీ hi welcome to Vj studies so ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ అనేది సో ఆల్రెడీ విడుదల కావడం జరిగింది మరి చాలామంది సో చాలా రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నారు మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు అని మరి ఎట్టకేలకు డిఎస్సి నోటిఫికేషన్ రానే వచ్చింది మరి సమయం కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే ఇచ్చారు మరి చాలామందికి ఇప్పటికే సో చాలా డౌట్స్ ఉన్నాయి సో అప్లికేషన్ ప్రాసెస్లో సో ఆల్రెడీ ఎలా అప్లై చేయాలి అనేది కొంతమందికి డౌట్ ఆల్రెడీ మేము గతంలో అప్లై చేస్తున్నాం కదా సో ఇప్పుడు మళ్ళీ ఫీజు కట్టాలా లేదా అనేది ఇంకొంతమందికి డౌట్ మరి సర్టిఫికెట్స్ ఏం అప్లోడ్ చేయాలి సో దాంతోపాటు రోస్టర్ పాయింట్ విధానం అనేది సో మీ జిల్లాలో ఉండే పోస్టులకి ఏ విధంగా చూసుకోవాలి అనేది కూడా నేను సో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో చివరి వరకు కూడా సో వీడియోని అయితే చూడండి సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరు సో లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి అప్డేట్స్కి సంబంధించి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి సో వీడియో డిస్క్రిప్షన్లో సో వాట్సాప్ ఛానల్ లింక్ అయితే మీకు అప్డేట్ చేయడం జరిగింది అండ్ Vj studies యాప్లో ఆల్రెడీ ఎస్జిటికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి అండ్ జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి పూర్తిగా సో కంటెంట్కి సంబంధించి ఎగ్జామ్స్ అన్ని కూడా అప్లోడ్ చేయడం జరిగింది సో అన్లిమిటెడ్ ప్రాక్టీస్తో అక్కడ టెస్ట్లు అన్ని కూడా మీకు అందుబాటులో ఉన్నాయి ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా సో బిట్ బ్యాంక్ దానికి కీ కూడా అప్డేట్ చేయడం జరిగింది దాంతోపాటు సో ఇంటర్ కంటెంట్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉన్నాయి స్కూల్ కంటెంట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి అండ్ మెథడాలజీకి సంబంధించి కొత్త బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా యాప్లో అవైలబుల్గా ఉన్నాయి అండ్ ఎస్జిటికి సంబంధించి చూస్తే ప్రతి సబ్జెక్టుకి సంబంధించి so Telugu English maths EVS psychology PIE ఇట్లా సబ్జెక్టు వారీగా కూడా టెస్ట్లన్నీ కూడా అన్లిమిటెడ్ ప్రాక్టీస్తో సో అప్డేట్ చేయడం జరిగింది ఒకసారి మీరు Vj studies యాప్ అయితే ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి సో మీకు నచ్చితే జాయిన్ అవ్వచ్చు ఓకే సో ఇక టైం వేస్ట్ చేయకుండా మన టాపిక్ అయితే చూద్దాం సో మెయిన్గా సో డిఎస్సికి సంబంధించి సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ మనకి స్టార్ట్ అయింది సో ఈరోజు ఉదయం పది గంటల నుంచి అండ్ అప్లికేషన్ ఎండింగ్ ప్రాసెస్ మనకి ఆ, మే పదహైదున పూర్తి కావడం జరుగుతుంది అయితే అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి సో ఆల్రెడీ ఎవరైతే గతంలో సో డిఎస్సికి అప్లై చేస్తున్నారో so already previous government DSC notification అనేది రిలీజ్ చేసినప్పుడు ఎవరైతే ఫీజు కట్టేస్తున్నారో సో వాళ్ళందరూ కూడా తిరిగి సో అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి చూద్దాం ఒకసారి మరి ఎవరైతే గతంలో సో డిఎస్సికి సో రెండు వేల ఇరవై నాలుగులో సో రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సికి అప్లై చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఎవరు కూడా ఫీజు కట్టాల్సినటువంటి అవసరం లేదు సో ఇది మీకు ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది మళ్ళీ చేయాలి సో ఎందుకంటే గతంలో చేసినటువంటి డీటెయిల్స్ సో ప్రస్తుతం మళ్ళీ చేస్తే ఒకసారి వెరిఫై చేయాల్సి ఉంటుంది దాంతోపాటు నెక్స్ట్ సర్టిఫికెట్స్ అనేవి కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది సో అందుకోసం మళ్ళీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది సో ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లోకి వెళ్తే సో ప్రత్యేకించి ఇక్కడ మీరు రిజిస్టర్ అనేది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఒక చిన్న డైలాగ్ బాక్స్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది సో దీంట్లో మీకు ఇలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంటారు సో ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉండే ప్రతి ఆప్షన్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి సో అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ సో ప్రొసీడ్ అని కొట్టారనుకోండి, సో ఆటోమేటిక్గా ఇక్కడ మీకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఇక్కడ ఏంటి, so Aadhaar number, mobile number, so applicant పేరు, సో ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు date of birth and gender, so male female, marriage marriage అయితే మ్యారేజ్, లేదంటే unmarried, so father name, so mother name, caste, so okay caste ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. అండ్ సబ్ క్యాస్ట్ ఏదైతే అది అక్కడ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఇక్కడ ex service man, so yes అయితే ఎస్, నో అయితే నో. సో మెజారిటీ నోనే ఉంటుంది. సో ఎవరు కొందరే ఉంటారు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ చేసేటప్పుడు. అండ్ ఇక్కడ differently abled, so P H persons ఎవరైనా ఉంటే సో వాళ్ళు కూడా కొంచెం సో జాగ్రత్త చెక్ చేసుకుంటూ చేయండి అప్లికేషన్ చేసేటప్పుడు. అండ్ ఇక్కడ do you belongs to Andhra Pradesh state, so yes అయితే ఎస్, నో అయితే నో. సో డిస్టిక్ ఏంటి, సో మండలం, సో ల్యాండ్ మార్క్స్ ఇవన్నీ ఇచ్చేసి ఇక్కడ మళ్ళీ క్లిక్ కొట్టిన తర్వాత ఇక్కడ జనరేట్ ఓటీపీ అని ఉంది. సో దీన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఆ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది సో ఓపెన్ కావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎవరైతే ఆల్రెడీ ఫీజ్ పేమెంట్ గతంలో చేస్తున్నారో సో వాళ్ళకి ఇది ఎక్కడ కూడా ఇబ్బంది ఏమి ఉండదు. ఈ డీటెయిల్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఒక ఓటీపీ వస్తుంది. సో దాని తర్వాత నెక్స్ట్ సెకండ్ స్టెప్లో ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అన్ని కూడా రావడం జరుగుతుంది. సో ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అన్ని కూడా అక్కడ మీరు నీట్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మైండ్లో గుర్తుపెట్టుకోండి. అండ్ ముఖ్యంగా ముఖ్యంగా సో మరొక అంశం ఏంటంటే ఇక్కడ సో గుర్తుపెట్టుకోవాల్సింది, అప్లికేషన్ ప్రాసెస్ చేసిన తర్వాత సో ఎవరైతే సో అప్లికేషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేస్తారో సో వాళ్ళు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది సెకండ్ స్టేజ్లో ఎడ్యుకేషన్కి సంబంధించి క్వాలిఫికేషన్స్. మీరు డిఈడి చేస్తుంటే సో డిఈడి, మీ సర్టిఫికెట్స్లో D El E D, so diploma in elementary education అని ఉంటుంది. ఇది ఉంటే ఇది, ఇది ఉంటే ఇది చేయాలి. నెక్స్ట్ బీఈడి అంటే సో బీఈడికి సంబంధించి స్పెసిఫికేషన్స్ ఏమున్నాయో వాటిని గురించి చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు టీజీటీ లేదా పీజీటీ ఈ పోస్టులకు అప్లై చేయాలంటే వీటికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏదైతే ఉంటుందో సో పీజీటీకి చేయాల్సి అంటే ఖచ్చితంగా పీజీ ఉండాలి. ఏదైనా సో ఎంఏ అయినా ఎంఎస్సీ అయినా ఏదైనా సరే ఎనీ పీజీ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికెట్స్ అన్నీ కూడా నెక్స్ట్ థర్డ్ లెవెల్లో స్టేజ్ త్రీలో మీరు ఫైనల్ లెవెల్లో మొత్తం అయిపోయిన తర్వాత అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అక్కడ అప్లోడ్ చేసేటప్పుడు మీకు ఏం కావాలి మెయిన్గా అంటే బాగా గుర్తుపెట్టుకోండి. So tenth class, so S S C marks memo, తర్వాత ఇంటర్, సో ఇంటర్కి సంబంధించిన మార్క్స్ మేము, నెక్స్ట్ డిగ్రీ ఎవరు బీఈడి చేసిన వాళ్ళు. సో ఒకవేళ లేదనుకోండి డిఈడి చేసిన వాళ్ళు ఉంటారు కదా డైట్, సో వాళ్ళు ఏం చేయాలి, ఈ సర్టిఫికెట్స్లో ఏది ఉంటే దాన్ని అప్లై చేయాలి. నెక్స్ట్ బీఈడి వాళ్ళు అనుకోండి డిగ్రీ తర్వాత సో బీఈడి సర్టిఫికెట్స్ అనేటివి అప్లోడ్ చేయాలి. ఇంకా పీజీటీ అప్లై చేసే వాళ్ళు పీజీ క్వాలిఫికేషన్ ఉంటుంది కాబట్టి పీజీ మార్క్ లిస్ట్ అది కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్కూల్కి సంబంధించి నాలుగో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు, సో ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీ యొక్క స్టడీ సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో, ఓకే సార్ నా దగ్గర పాతవి ఉన్నాయి, ప్రస్తుతం కొత్తవి లేవు కదా అని టెన్షన్ ఉండక్కర్లేదు. సో పాతవే సరిపోతాయి. సార్ నా దగ్గర ఒరిజినల్ లేదు, నా దగ్గర జిరాక్సే ఉంది. మీ దగ్గర జిరాక్స్ ఉంటే జిరాక్సే అప్లోడ్ చేయి, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ ఫైనల్ వెరిఫికేషన్ పిలిచినప్పుడు ఆ వాటన్నిటిని కూడా నీట్గా అప్పుడు కలెక్ట్ చేసుకొని సో ఫైనల్ వెరిఫికేషన్ అప్పుడు జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఫోర్త్ క్లాస్ నుంచి సో టెన్త్ క్లాస్ వరకు కూడా, సో ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు study certificates, so tenth class నుంచి డిగ్రీ పీజీ వరకు మార్క్స్ మెమోస్ అనేటివి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మెయిన్గా caste certificate, so caste certificates కూడా ఇంపార్టెంట్. ఇందులో క్యాస్ట్ సర్టిఫికేట్కి సంబంధించి మనం చూస్తే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మీరు గతంలో సో మీ సేవ దగ్గర తీసుకున్న సర్టిఫికేట్ పాతదైనా సరిపోతుంది. లేదు సచివాలయంలో మేము క్యాస్ట్ సర్టిఫికేట్ ఆల్రెడీ తీసుకుని ఉన్నాం, మన దగ్గర ఉంది అంటే సో దీన్ని అప్లై చేయొచ్చు. లేదా మీ దగ్గర పాత ఓల్డ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా ఉంటే అవన్నీ పనికొస్తాయి. సార్ నా దగ్గర రెండు వేల పద్నాలుగులో క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నాను, తర్వాత అది కూడా అదే ఉంది నా దగ్గర ఇప్పుడు కూడా అంటే సో అప్లై చేయొచ్చు. అక్కడ మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ దగ్గర పర్టికులర్గా ఒక నెంబర్ అనేది ఇచ్చి ఉంటారు. సో ఆ నెంబర్ అనేది మీకు అక్కడ అప్డేట్ చేస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా మీ క్యాస్ట్ అనేది ఎంటర్ చేస్తేనే మీ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ వచ్చేస్తాయి. తర్వాత ఈ సర్టిఫికేట్స్ ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోండి. సో ఇక్కడ ఫైనల్గా ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత సో అప్లికేషన్ని సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో ఎక్కడ కూడా టెన్షన్ లేదు. సో క్లారిటీగా నీట్గా గుర్తుపెట్టుకోండి. So step by step, first details, second స్టెప్కి ఏమో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను, థర్డ్ స్టెప్కి క్యాస్ట్ సర్టిఫికెట్, ఇంటర్, డిగ్రీ ఇవన్నీ మార్క్స్ ఇవన్నీ కూడా థర్డ్ కేటగిరీలో అప్లోడ్ చేసి సో ఫైనల్గా మొత్తం ఒకసారి అప్లికేషన్ అనేది ప్రివ్యూ అడుగుతుంది. సో ప్రివ్యూని చెక్ చేసుకోండి. సో ప్రివ్యూ అనేది చెక్ చేసుకున్న తర్వాత సో ఫైనల్గా మీకు ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నాయంటే ఒకసారి చెక్ చేసుకోండి. సో క్యాస్ట్ సర్టిఫికేట్ పాతదున్నా సరిపోతుంది, కొత్తదున్నా సరిపోతుంది, టెన్షన్ లేదు. స్టడీ సర్టిఫికేట్స్ కూడా మీరు ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చాలు. సో ఇంటర్, డిగ్రీ, పీజీలు ఇవన్నీ అక్కర్లేదు. ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అక్కడ చెక్ చేస్తారు కాబట్టి సో ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న సర్టిఫికేట్స్, ఆ స్టడీ సర్టిఫికేట్స్ చూసుకోండి. అండ్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో సో అక్కడ ఆటోమేటిక్గా మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. ఎక్కడ సో ఇన్స్ట్రక్షన్స్ అనేటివి చాలా క్లియర్గా ఇచ్చారు నోటిఫికేషన్లో. సో ఇన్స్ట్రక్షన్స్ సంబంధించి చూస్తే అప్లికేషన్ సంబంధించి చాలా నీట్గానే మెన్షన్ చేస్తున్నారు. మీకు ఇక్కడ ఏదైనా డౌట్స్ ఉంటే సో నోటిఫికేషన్ సంబంధించినటువంటి బులెటిన్లో ఇచ్చున్నారు క్లారిటీగా. సో ఒకసారి సో దాన్ని కూడా మీరు సో చదవచ్చు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. సో నోటిఫికేషన్ చాలా క్లియర్గా ఇచ్చిస్తున్నారు. అండ్ సబ్జెక్ట్ సిలబస్ ఉంది, అండ్ గవర్నమెంట్కి సంబంధించి జీవో ఆర్డర్స్ కానీ అండ్ పోస్ట్ వేకెన్సీస్ అండ్ ఇవన్నీ కూడా ఇచ్చున్నారు. సో ఇందులో మెయిన్గా మనకి రోస్టర్ పాయింట్ అనేది ఏ విధంగా చూసుకోవాలి అనేది చాలామందికి అర్థం కావట్లేదు. ఇక్కడ ముఖ్యంగా మనం చూస్తే రోస్టర్ పాయింట్కి సంబంధించి సో అన్ని జిల్లాలకు సంబంధించి అంటే పదమూడు జిల్లాలు, అంటే ఇక్కడ మనకి డిఎస్సి అనేది పాత జిల్లాల ప్రాతిపదికన జరుగుతూ ఉంది. సో కొత్త జిల్లాల ప్రాతిపదికన కాదు. ఓకే, సో అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. సో ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉంటాయో దాని ప్రకారం అనమాట. అయితే ఇక్కడ మనకి సో చూద్దాం సో ఒకసారి మనం ఆ, చిత్తూరు డిస్టిక్ సంబంధించి ఆ, చూద్దాం. ఒకసారి రోస్టర్ పాయింట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది చాలా మందికి సో ఐడియా ఉండదు. సో వాళ్ళ కోసం మరొకసారి రోస్టర్ పాయింట్ అనేది ఎలా చూడాలి అనేది కూడా ఒకసారి చెక్ చేద్దాం. సో ఒకసారి చూడండి సో ఓపిక్గా. సో ఇందులో రోస్టర్ పాయింట్కి సంబంధించి ఒకసారి చెక్ చేద్దాం. సో రోస్టర్ పాయింట్ అనేది సో చాలామంది ఎలా చూడాలి ఏంటి అని సందేహంగా ఉంటారు. సో మీరు కూడా సో మీ మొబైల్లో ఒకసారి సో డౌన్లోడ్ చేసుకొని సో నీట్గా చూడొచ్చు, ఓపికగా, ఇబ్బంది ఏం లేదు. సో ఉదాహరణకి ఇప్పుడు మనం ఆ, ఒక నోటిఫికేషన్ చెక్ చేద్దాం. సో ఫస్ట్ ఇక్కడ చూద్దాం. సో ఇప్పుడు ఇంగ్లీష్ తీసుకుందాం ఇక్కడ. సో ఇంగ్లీష్ చూడండి, ఓపెన్ కేటగిరీలో ముప్పై మూడు పోస్టులు ఉన్నాయి. సో బీసీఏలో ఆరు, బీసీబీలో తొమ్మిది, బీసీసీలో ఒకటి, సో బీసీడి. సో ఇట్లా కమ్యూనిటీ వైజ్ ఆల్రెడీ వేకెన్సీస్ అయితే చాలా క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ ఈ కమ్యూనిటీలో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో, ఈ కేటగిరీ, ఈ పర్టికులర్ క్యాస్ట్కి సంబంధించి ఏ పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులకి ఆ కేటగిరీ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. సో అది అందరికీ తెలిసినటువంటి విషయం. ఓకే, ఇక్కడ సో ఓపెన్లో ఉండే పోస్టులు ఏవైతే ఉన్నాయో, సో ఓపెన్ పోస్టులకి మరియు కేటగిరీలో ఉన్న పోస్టులకి రెండింటికి కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. కానీ ఇక్కడ లోకల్ అని ఇచ్చారు కదా, సో లోకల్ అంటే ఏమీ లేదు, ఈ జిల్లా వాళ్ళు. సో ఏ జిల్లా వాళ్ళు అయితే ఆ, దానికి అప్లై చేస్తుంటారో ఆ జిల్లా వాళ్ళు మాత్రమే దానికి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి మాత్రమే ఎక్కువ ప్రయారిటీ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ ఓపెన్ ఉన్నాయి కదా, సో ఓపెన్ అని ఏదైతే ఉందో దీనికి నాన్ లోకల్ వాళ్ళు కూడా పోటీ పడవచ్చు. కానీ వాళ్ళు ఇక్కడ ఎన్ని ఉన్నాయి? తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈ తొమ్మిది పోస్టులు ఉన్నాయనుకో, అప్పుడు వాళ్ళకి ఎంత రావాలి ర్యాంకు? సో పది లోపల ఉంటేనే వాళ్ళకి అవకాశం ఉంటుంది, లేదంటే లేదు. కానీ వీటికి వీళ్ళు చిత్తూరు అంటే లోకల్ డిస్టిక్ వాళ్ళు వస్తారు, దాంతోపాటు పక్క జిల్లా వాళ్ళు కూడా పోటీ పడేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా దాన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇబ్బంది ఏం లేదు. అట్లా ఒక్కొక్క సబ్జెక్ట్కి సో నీట్గా క్లియర్గా ఇచ్చున్నారు. సో ఎస్జిటికి సంబంధించి సో ఎస్జిటికి సంబంధించినటువంటి ఓపెన్ కేటగిరీ, సో లోకల్ కేటగిరీలో రెండు వందల ఎనభై ఒకటి ఉన్నాయి, సో ఓపెన్లో అరవై ఎనిమిది ఉన్నాయి. అండ్ రిమైనింగ్ సో వివిధ కేటగిరీకి సంబంధించినటువంటి ఆ పోస్టులు అయితే ఇచ్చున్నారు. చాలా క్లియర్ కట్గా చూడొచ్చు మీరు కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా సో సైన్స్కి సంబంధించి, బయాలజీకి సంబంధించి, సో అన్నిటికీ సో వేకెన్సీకి సంబంధించి డీటెయిల్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి. సో ఎక్కువగా టెన్షన్ పడనక్కర్లేదు. సో అన్నెసెసరీగా కూడా టైం వేస్ట్ చేయకండి, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి. సో ఒకసారి నీట్గా సింపుల్గా ఫైనల్గా చెప్తాను. సో లోకల్గా అంటే మీ జిల్లాలో ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా ఏదైనా ఉన్నాయి. సో అక్కడ మీకు ఓపెన్ కేటగిరీ పోస్టులకి అందరూ ఎలిజిబులే. సో ఆల్ కేటగిరీస్ ఓకే, అందరూ ఎలిజిబులే. నెక్స్ట్ పర్టికులర్ కమ్యూనిటీలో మీకు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ, సో ఆ కేటగిరీలో మీ పోస్టులు ఉంటే మీ కేటగిరీకి మీరు ఖచ్చితంగా పోటీ పడతారు. అంటే మీ కేటగిరీ పోస్టులకు మీరు రాసుకోవచ్చు, ఓపెన్ కేటగిరీ పోస్టులకి మీరు రాసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో క్లియరా? సో బాగా మైండ్లో గుర్తుపెట్టుకోండి. సో ఇదే వేలో మీరు రోస్టర్ అయితే చెక్ చేసుకోండి, సబ్జెక్ట్ వైజ్ కూడా సరిపోతుంది. ఓకే, సో టైం తక్కువ ఉంది కాబట్టి సో ప్రతి కాన్సెప్ట్ సో ఇప్పుడు వరకు చదివిన వాళ్ళు కొంతవరకు బాగానే ప్రాక్టీస్ చేస్తుంటారు, చదవని వాళ్ళు ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చదవండి. So forty five days time ఉంది కాబట్టి సో కేవలం నలభై ఐదు రోజులే. సో జూన్ ఆరో తేదీ నుంచి పరీక్షలు అయితే స్టార్ట్ అవుతాయి. అది కూడా ఆన్లైన్ ఎగ్జామ్. సో అది కాక సెషన్స్ ఉంటాయి. సో నార్మలైజేషన్ విధానం కూడా ఉంది కాబట్టి కొంచెం సో జాగ్రత్తగానే రాయాల్సి ఉంటుంది ఎగ్జామ్ అనేటటువంటిది. సో ఇవన్నీ ఒకసారి నీట్గా చెక్ చేసుకోండి. సో అప్లికేషన్ ప్రాసెస్లో మరొకసారి గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా సో క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం, ఆధార్ కార్డు నెంబరు, సో అవన్నీ అవసరం, phone number, okay, so email I D, and next తర్వాత మనకి టెన్త్ క్లాస్ నుంచి inter, degree, P G, next B Ed, so లేదా టీటీసీ సర్టిఫికేట్స్, మార్క్స్ ఏవైతే ఉన్నాయో మార్క్స్ కార్డు, సో అవన్నీ ఉంటే సరిపోతుంది. టెన్త్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ ఉంటే సరిపోతుంది. ఓకేనా? సో ఇందులో సో డిఎస్సికి ఇచ్చిన సమయం ఎంత? సో కేవలము ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా సో ఇప్పుడు ఆఫ్లైన్కి వెళ్ళి కోచింగ్లో కూర్చోవడం సో దానికన్నా మరొక పని ఇంకేం ఉండదు. సో ఫార్టీ ఫైవ్ డేస్లో సిలబస్ అనేది కంప్లీట్ చేయడం సో హైలీ ఇంపాసిబుల్, సో చాలా హార్డ్గా ఉంటుంది, సో చదవలేరు కూడా. ఎందుకంటే సో ఎస్జిటి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు సో ఎన్ని సబ్జెక్టులు ప్రిపేర్ అవ్వాలి? సో మ్యాక్సిమం పది నుంచి పదకొండు సబ్జెక్టులు చదవాలి. సో పది నుంచి పదకొండు సబ్జెక్టులు చదవాలి. సో సబ్జెక్ట్కి త్రీ డేస్ తీసుకున్న పదకొండు మూల ముప్పై మూడు రోజులు. మళ్ళీ నువ్వు రివిజన్ ఎప్పుడు చేస్తావు? చేయలేవు. దానికి అడిషనల్ జీకే కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, అది మహాసముద్రం కాబట్టి కష్టంగానే ఉంటుంది. బట్ ఉన్న సమయంలో సో నీట్గా ప్రశాంతంగా చదవండి, సో ఇబ్బంది ఏం లేదు. సో మన యాప్లో ఆల్రెడీ ఎస్జిటికి సంబంధించి కేవలం ఫోర్ నైంటీ నైన్కే కంప్లీట్గా సో సబ్జెక్ట్ వారీగా కూడా Telugu, English, maths, E V S, psychology, so P I E, okay, దాంతోపాటు గ్రాండ్ టెస్ట్లు ఇవన్నీ కూడా అన్లిమిటెడ్ ప్రాక్టీస్తో అప్డేట్ చేయడం జరిగింది. దాదాపుగా నూట అరవై ఐదు పైగా టెస్ట్లు ఉన్నాయి. ఇంకా మీకు మూడు వందల టెస్టులు, ఐదు వందల టెస్టులు ఉన్నా కూడా ఈ టైంలో ప్రాక్టీస్ చేయలేరు, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి. సో ఇక్కడ ఇచ్చింది కూడా మనము ఎస్జిటికి సంబంధించి టెక్స్ట్ బుక్లో ఇంపార్టెంట్ ఏరియా ఏదైతే ఉందో, సో ఇంపార్టెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ ఎగ్జామినరు మెజారిటీ ఆఫ్ ఆస్పిరెంట్స్ని క్వశ్చన్ చేయడానికి స్కోప్ ఉంటుంది, ఎక్కడ స్ట్రెస్ చేయడానికి అవకాశం ఉంటుందో అలాంటి ప్రశ్నలు ఇక్కడ అప్డేట్ చేయడం జరిగింది. సో ఏదో సింపుల్గా క్వశ్చన్స్ అయితే ఇవ్వలేదు, చాలా నీట్గా దాన్ని సెట్ చేయడం జరిగింది. అండ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి అయితే మాత్రము మెథడాలజీ ఎక్స్ట్రాడినరీగా అప్డేట్ చేస్తుంటాం. సో అది ప్రాక్టీస్ చేస్తే కానీ తెలియదు, మెథడాలజీ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో కంటెంట్ ఎక్సలెంట్గా అప్డేట్ చేస్తుంటాం ఆల్రెడీ. సిక్స్త్ నుంచి సో టెన్త్ క్లాస్ వరకు కంటెంట్ ఉంది. అండ్ ఇంటర్కి సంబంధించి సో బాటనీ ప్లస్ జువాలజీ రెండు కూడా సపరేట్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తాం. ఇక్కడ మళ్ళీ సిక్స్త్ టు టెన్త్ క్లాస్ వరకు పన్నెండు టెస్టులు ఉన్నాయి. దానికి రిలవెంటెడ్గా మళ్ళీ ఏం చేస్తామంటే సిక్స్త్ టు టెన్త్ క్లాస్ వరకు కూడా సో బిట్ బ్యాంక్ అనేటటువంటిది కంప్లీట్గా పీడిఎఫ్ అనేది అప్డేట్ చేయడం జరిగింది. సో అది డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఇచ్చాం, ఎందుకంటే ఈ సమయంలో ఈ ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రతి కాన్సెప్ట్ చదివి ప్రాక్టీస్ చేయాలనే ఉద్దేశంతో బిట్ బ్యాంక్ ఇచ్చాం. దానికి అడిషనల్గా మళ్ళీ యాప్లోనే కీ అనేది కూడా సపరేట్గా అప్డేట్ చేసి ఉంచాం. మీరు దీన్ని పీడిఎఫ్ ప్రింట్ తీసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది. సో మీరు చదివిన తర్వాత ఏ క్లాస్కి ఆ క్లాస్, సిక్స్త్ అయితే sixth, seventh, eighth, ninth, tenth ఇవన్నీ కూడా నీట్గా సిలబస్ ప్రకారం ఏదైతే అప్డేట్ చేయాలో దాని ప్రకారం నీట్గా అప్డేట్ చేస్తాం. సో కంటెంట్ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. అండ్ దాంతోపాటు అడిషనల్గా ఇంకా చెప్పాలంటే మనకి so G K and current affairs. So G K and current affairs సంబంధించి గన్ షాట్గా ఉండేటటువంటి ఇంపార్టెంట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో డిఎస్సి కోణంలో ఏం చదవాలి, ఎలాంటి ఏరియాస్ పైన ఫోకస్గా ఎగ్జామ్లు అడగడానికి అవకాశం ఉందో అలాంటి అంశాలకు సంబంధించి ఆల్రెడీ చాలా వరకు కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. దానికి రిలవెంటెడ్గా మళ్ళీ పీడిఎఫ్స్ ఫార్మేట్లో బిట్స్ అన్ని కూడా డైలీ అప్డేట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ రేపటి నుంచి కూడా సో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ ఏరియాస్ కొన్ని ఉంటాయి. సో వాటికి సంబంధించి ప్రతిదీ కూడా నేను అక్కడ యాప్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో దాంతోపాటుగా ముఖ్యంగా తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సి ఏదైతే ఉందో, తెలంగాణ డిఎస్సిలో జరిగినటువంటి ఎగ్జామ్లో so G K and current affairs సంబంధించి సో దాదాపుగా సో రెండు వందల యాభై ప్రశ్నలు, సో రెండు వందల యాభై ప్రశ్నల పీడిఎఫ్ కూడా నేను మీకు ఈ జీకే కరెంట్ అఫైర్స్ కోర్స్లో ఆల్రెడీ అప్డేట్ చేశాను. సో కుదిరితే మీరు డౌన్లోడ్ చేసుకుని వాటిని కూడా మీరు చదివేదానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు మన యొక్క Vj studies యాప్లో అందుబాటులో ఉన్నాయి. సో ఒకసారి నీట్గా యాప్ని అయితే సో డౌన్లోడ్ చేసుకోండి అండ్ రెగ్యులర్గా మన యొక్క ఛానల్ అయితే సో ఫాలో అవ్వండి. సో చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంపార్టెంట్ ఏరియాస్ సంబంధించి అండ్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ కూడా మనం సో రాబోయేటటువంటి సెషన్స్లో సో డైలీ మీకు ఖచ్చితంగా నేను అప్డేట్ చేస్తాను. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో టైం అనేది తక్కువగా ఉందని చెప్పి సో టెన్షన్ అవసరం లేదు. సో ప్రశాంతంగా, ఓపిక్గా, నీట్గా ఒక సబ్జెక్ట్ వేలో అట్లీస్ట్ ఒక డైలీ మూడు సబ్జెక్టులు కవర్ అయ్యే విధంగా, సో దాంతోపాటు డైలీ ఒక one hour so G K and current అఫైర్స్కి కేటాయిస్తూ, సో మిగతా సబ్జెక్ట్ కంటెంట్ మీ మెథడాలజీస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫోకస్ చేసుకుంటూ సో ముందుకెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. So forty five days time ఉంది. ఇక్కడ అందరికీ కూడా ఒకటే సమయం ఇప్పుడు. సో అందరూ కూడా చాలా నీట్గా సో చదువుతూ ఉన్నారు. ఆల్రెడీ మీరు టెట్కి చదువున్నారు. సో మధ్యలో కొంత సమయం గ్యాప్ తీసుకో ఉంటారు, బట్ ఏం కాదు, ఇప్పుడు మళ్ళీ రీబ్యాక్ చేయండి. సో ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఖచ్చితంగా సాధించగలుగుతారు. సో నీట్గా బాగా ప్రిపేర్ అవ్వండి. సో అందరికీ కూడా wish you all the very best and thank you so much. Thank you.